Hi friends, నమస్తే అండి. బెండకాయ ఫ్రై అనేది ఎలా తయారు చేయాలో చూపించేస్తాను. కొంచెం గొంతు అనేది బాగాలేదు, ఏమనుకోకండి. కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చేసి గొంతు అనేది పోయిందండి. అందుకే బెండకాయ కొబ్బరి ఫ్రై, కొబ్బరితో బెండకాయ ఫ్రై అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపించేద్దాం. ముందు దీనికోసం కావాల్సిన పదార్థాలు: పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంకా కొబ్బరి పౌడర్ అండి, ధనియాల పౌడరు, ఇంకా ఉప్పు, కారం, పసుపు, మామూలు అన్నీ మీకు తెలిసిందే కదా అన్నీ. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని సరిపడగా పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మన బెండకాయలు ఉన్నాయి కదండి, క్యూబ్స్లా కట్ చేసుకుని బెండకాయ ముక్కలు అనేవి వేసేసుకోండి. అందులో కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుని తర్వాత మళ్ళీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుని బాగా కలిపి పెట్టేసుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకుంటే గమ్మున మగ్గిపోద్దండి, అందువల్ల చెప్తున్నాను. తర్వాత మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి. మొత్తం అదంతా కుక్ అయ్యేదాకా బెండకాయ అనేది పచ్చివాసన పోవాలి, అప్పుడు దాకా ఫ్రై చేయాలండి. సిమ్లో పెట్టి మాత్రమే దీన్ని కుక్ చేసుకోవాలి. ఫ్రై కాబట్టి ఫ్రైలు వేయను అంతే అండి. దాని తర్వాత కొంచెం బాగా ఫ్రై అయింది అనుకున్నాక మనం ధనియాల పౌడర్ ఉంటుంది కదండి, అది వేసేసుకోండి. ధనియాల పౌడర్ వేసేసుకున్న తర్వాత బాగా కొంచెం సేపు కలిపేసుకుని మళ్ళీ కారం కూడా వేసుకోండి. కారం కూడా బాగా కలిపెట్టేసుకోండి. కారం కూడా బాగా కలిసిపోయిన తర్వాత కారం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మన పచ్చికొబ్బరి పౌడర్, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఏది వేసుకున్నా పర్వాలేదండి. కొబ్బరి అనేది వేసేసుకోండి. ఒక త్రీ స్పూన్స్ దాకా పడుతుంది. వేసుకుని కలిపెట్టేసుకోండి. ఎక్కువసేపు ఏమీ ఫ్రై చేయక్కర్లా. వేసుకున్న ఒక టూ త్రీ టూ మినిట్స్ తర్వాత దింపేసేయండి. అంతే, ఎంత రుచికరమైన కొబ్బరి బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. Please subscribe.